ఒక నిజం మీకు చెప్తాను, లీడ్స్ లేకపోతే మీ బిజినెస్ రేపు ఉండదు. అవును, కస్టమర్లు రాకపోతే మీ దగ్గర ప్రొడక్ట్ ఎంత గొప్పదైనా, మీరు ఎంత కష్టపడ్డా ఎవరు కొనరు. అంతే, మీ బిజినెస్ కూలిపోతుంది. ఇది నిజం, ఇది వాస్తవం, ఇది కఠినం. మీరు గమనించారా? చుట్టుపక్కల మీలాంటి బిజినెస్లు సోషల్ మీడియాలో 24 గంటలు లీడ్స్ తెచ్చుకుంటున్నాయి. యాడ్స్ ద్వారా కొత్త కస్టమర్లు పట్టేస్తున్నారు. ఏఐని వాడి ఆటోమేటిక్ గా సేల్స్ బూస్ట్ చేస్తున్నారు. కానీ మీరు ఇప్పటికీ పాత పద్ధతులు వాడుతూ వచ్చే వాళ్ళు వస్తారులే అనేలా బిజినెస్ నడిపిస్తున్నారు. నిజం చెప్పాలంటే మీరు ఇలా కొనసాగిస్తే 5 సంవత్సరాల లోపు మీ బిజినెస్ మార్కెట్ నుంచి మాయమైపోతుంది. చాలా మంది business owners real estate, insurance, networking marketing, financial, drop shipping, affiliate marketing చేస్తున్న వాళ్ళు కూడా చేసే అతిపెద్ద తప్పు రైట్ మార్కెటింగ్ స్ట్రాటజీ అనేది లేదు. హాయ్, నా పేరు మణిరత్నం. నేను మీకోసం ఒక లైవ్ వెబినార్ చేస్తున్నాను. చాలా బిజినెస్ ఓనర్ కి వాళ్ళ బిజినెస్ అభివృద్ధి అవ్వడానికి హెల్ప్ చేశాను. ఏఐ ద్వారా high conversion leads, quality leads ఎలా తీసుకురావాలి, ఎలా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ లో ఏఐ టూల్స్ వాడి 24 గంటల లీడ్స్ తెచ్చుకోవాలో, రైట్ ఆడియన్స్ ని ఎలా టార్గెట్ చేయాలి, వచ్చిన లీడ్స్ ని ఎలా సేల్స్ లోకి కన్వర్ట్ చేయాలో చెప్తాను. మీరు రాత్రి నిద్రపోతున్నప్పటికీ కూడా ఏఐ మీకోసం కస్టమర్లు పట్టేస్తుంది. ఇది మీ బిజినెస్ కి జీవన రక్షక శ్వాస లాంటిది. ఇది మీ బిజినెస్ జీవితాన్ని మార్చే డిసిషన్ అవుతుంది. ఈ రోజు మీరు ఏఐ లీడ్ జెన్ నేర్చుకోకపోతే రేపు కాంపిటేటర్ మీకంటే ముందుంటారు. అప్పుడు మీరు కూర్చొని నా దగ్గర ఎందుకు కస్టమర్లు రావడం లేదు అని తల పట్టుకోవాలి. ఇదేనా మీకు కావాల్సింది? రేపటి నుండి మీ బిజినెస్ లో ఏఐ లీడ్స్ జలపాతం మొదలవుతుంది. ఈ అవకాశాన్ని వదిలిపెట్టకండి. ఇది లిమిటెడ్ సీట్స్, ముందుగా బుక్ చేసుకున్న వారికి మాత్రమే. ఇప్పుడే కింద ఉన్న బటన్ పై క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోండి. నేను మీకు లైవ్ లో కలుస్తాను.